Praise the lord friends. తూర్పు దేశ జ్ఞానులు ఎవరు? వారిని బైబిల్ మాజీలు అని పిలుస్తోంది. వారు నక్షత్రాలు పరిశీలించే శాస్త్రజ్ఞులు, రాజుల జననానికి సంబంధించిన సూచనలను గ్రంథాలలో గమనించే జ్ఞానులు, దేవుని విషయాలపై లోతైన అవగాహన ఉన్న శోధకులు. ఆకాశంలో ఒక ప్రత్యేక నక్షత్రం. ఒక రాత్రి ఆకాశంలో ఇతర నక్షత్రాలకు భిన్నముగా ఒక అపూర్వమైన నక్షత్రం కనిపించింది. ఆ నక్షత్రం వారికెందుకు ప్రత్యేకమంటే, పురాతన ప్రవచనాలు చెబుతున్నట్లు ఒక రాజు పుడతాడు అనే సందేశం. రాజు యూదుల దేశంలో జన్మిస్తాడన్న సూచన. ఆ నక్షత్రం వారికి ఒకే సందేశం ఇచ్చింది: రాజు పుట్టాడు, ఆయనను వెదికి వెళ్ళి ఆరాధించాలి. అప్పటి నుంచి వారి మహాయాత్ర ప్రారంభమైంది. లెక్కలేనన్ని మైళ్ళ దూరం అరణ్యాలు, కొండలు దాటి తూర్పు ప్రాంతాల నుండి యూదయా వరకు ప్రయాణం చిన్నది కాదు. వారు ఎడారులను దాటారు, పర్వతాల మీదుగా నడిచారు. రాత్రిళ్ళు ఆ నక్షత్రం వెలుగులో మాత్రమే మార్గం తెలుసుకున్నారు. కానీ ఏ అడ్డంకి వారిని ఆపలేదు. ఎందుకంటే వారు వెతుకుతున్నది ఒక రాజును, దేవుడు పంపిన అనుగ్రహాన్ని. యెరూషలేముకు చేరుకున్న జ్ఞానులు వారు రాజును వెతకడానికి రాజధాని యెరూషలేముకు వచ్చారు. అక్కడ ప్రతి ఒక్కరిని ఒకే ప్రశ్న అడిగారు: యూదులకు పుట్టిన రాజు ఎక్కడ ఉన్నాడు? ఆయన నక్షత్రాన్ని చూశాము, ఆయనకు నమస్కరించడానికి వచ్చాము. నక్షత్రం కొంత దూరం దాకా కనబడకుండా ఆగింది. ఎందుకు? దేవుడు వారిని యెరూషలేములో ప్రవచనం వెల్లడించేలా నడిపించాడు. ఎందుకు యెరూషలేము నుండి బయలుదేరిన తర్వాత మళ్ళీ కనిపించింది? ప్రవచనం తెలిసిన తరువాత దేవుడు వారిని నేరుగా యేసు దగ్గరకు నడిపించడానికి. ఎందుకు హేరోదు దగ్గరకు వెళ్ళారు? వారి సహజ బుద్ధి మరియు దేవుని ప్రణాళిక. రాజు పుట్టాడంటే రాజభవనములో వివరాలు ఉంటాయని అనుకున్నారు. ప్రవక్తల ప్రవచనాలు బెత్లెహేమే జన్మస్థలం. హేరోదు పండితులను పిలిపించి అడిగాడు, మెస్సయ్య ఎక్కడ పుట్టాడు? ప్రవక్తల ప్రవచనాల ప్రకారం బెత్లెహేమే మెస్సయ్యకు జన్మస్థలం.
హేరోదు పండితులను పిలిపించి అడిగాడు, మెస్సయ్య ఎక్కడ పుడతాడు? వారు మీకా ఐదు రెండు ప్రకారం సమాధానమిచ్చారు, యూదయాలోని బెత్లెహేములో. హేరోదు జ్ఞానులకు చెప్పాడు, పిల్లాడిని కనుక్కొని నాకు చెప్పండి, నేను వెళ్ళి ఆరాధిస్తాను. కానీ అతడి ఉద్దేశం చెడు ఉద్దేశముగా ఉన్నది. యెరూషలేము నుండి బయలుదేరిన వెంటనే ఆ నక్షత్రం వాళ్ళకి మళ్ళీ కనిపించింది. నక్షత్రాన్ని చూసి వారు మహా ఆనందంతో ఆనందించారు. నక్షత్రం వారికి ముందుగా నడిచి చివరకు యేసు ఉన్న ఇంటిపై ఆగింది. వారు ఆయనను చూచి సాగిలపడి పూజించి తమ నిధులను విప్పి బంగారం, బోళెం మరియు సాంబ్రాణి అర్పించారు. వారికి స్వప్నములో దేవుడు చెప్పాడు, హేరోదు వద్దకు తిరిగి వెళ్ళకండి. అందుకే వారు మరొక దారిలో తమ దేశానికి తిరిగి వెళ్ళిపోయారు. Praise the Lord.